మాది ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఖమ్మం జిల్లా బాగుందన్న రేవంత్ రెడ్డి పాలన.
బాగుందా? అప్పుడున్న kcr బాగుంది, ఇప్పుడు బాగుంది?
kcr గారికిను రేవంత్ రెడ్డి గారికి తేడా ఏంటంటే, ఆ పాలనలో అప్పులు చేసిండు, అప్పులు చేసి రాష్ట్రాన్ని కుదేలు చేసిండు. అదే అప్పులు లేకుండా ఉన్నట్టయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిలబడి ఉండేది, ఇప్పటికీ నిలబడుతుంది. వాస్తవానికి ఏంటంటే ఎవరికి ఎవరు లబ్ధి పొందుతుంది లోతుగా డెత్ పోయి ఆలోచించాల.
ఇప్పుడు 10 ఏళ్లలో kcr అప్పులు చేసింది 4,50,000 కోట్లు అయితే, రేవంత్ రెడ్డి 18 నెలలనే 2 లక్షల కోట్లు అప్పు చేసారు అంటారు.
ఆ అప్పు తీసుకొచ్చిన బ్యాంకుకి వడ్డీ కట్టుడే సరిపోతుంది కదా. దాంతో ఇప్పుడు kcr తీసుకొచ్చిండు ఓకే, కానీ దానికి అప్పు కట్టుడే సరిపోతుంది. కొన్ని వేల కోట్లు నెలకు కట్టాల్సి వస్తుంది, 6,500 కోట్లు అప్పు కట్టాల్సి వస్తుంది మిత్తిలకే, వడ్డీలకే.
6,500 కోట్లు నెలకు మిత్తిలే మిత్తిలకే. అవును అవును
మళ్ళీ మిగతా ఈ స్కీమ్లు పెట్టిండు, ఆ స్కీమ్లలో కూడా కొంత జాప్యం జరుగుతుంది కానీ పర్వాలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, 2500 అనేది ఇందాక అన్నాడు. ఇప్పుడు ఆర్టీసీ ఫ్రీ టికెట్ పెట్టిండు, ఆడవాళ్ళకి చాలా సేఫ్టీ అన్నట్టు.
500కే గ్యాస్ అన్నారు, 200 యూనిట్ల కరెంటు.
500 గ్యాసు, కానీ ఆ గ్యాస్ పరిస్థితి ఏంటి, సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ గవర్నమెంట్కి సపోర్ట్ చేయట్లేదు కదా. ఇప్పుడు 500 అన్నాడు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది గ్యాస్ అనేది.
అవును అవును
కానీ ఇప్పుడు 900 రూపాయలు ఇప్పుడు మొన్న ఒక 2-3 నెలలే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక 2-3 నెలల కాలంలో 500 వచ్చింది. ఆ తర్వాత పెంచుకుంటూ ఇప్పుడు 950 చేసిండు.
అవును.
అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు ఖమ్మం జిల్లా అంటే మీ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, మంచిగా చేస్తురా మరి ఖమ్మం జిల్లా?
ముగ్గురు మంత్రులు, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరావు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ముగ్గురు మంత్రులు.
ఆ డిప్యూటీ సీఎం, తర్వాత దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు. అవును,
ముగ్గురు మంత్రులు కూడా జిల్లాని అభివృద్ధి చేస్తున్నారు. కానీ అక్కడక్కడ కొంత
వదిలేస్తున్నారు.
వదిలేస్తున్నారు. పర్వాలేదు, మంచిగానే ఉంది. అట్లని కాదు, ఇప్పుడు యువత చాలా ఉంది మన రాష్ట్రంలో. వాళ్ళకి జాబ్ క్యాలెండర్ ఇమ్మీడియట్లీ రిలీజ్ చేయాలి. బీటెక్లు, ఎంటెక్లు, డిగ్రీలు చేసి రోడ్ల మీద ఒక చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతుకుతున్నారు. అది కాదు, వాళ్ళకి మీరు మన గవర్నమెంట్ అంటే నేను congress అనేది కాదు, టీఆర్ఎస్ అనేది కాదు, కానీ వాళ్ళకి ఉపాధి కల్పించాలా. ఇప్పుడు రోడ్ల మీద అరే ఒక కూలీ అతను 1000 రూపాయలు సంపాదిస్తున్నాడు రోజుకి.
ఇంత చదువుకొని రోడ్ల మీద నూతున్నారు.
మిగతా జాబ్ హోల్డర్స్ డిగ్రీ చేసిన పిల్లలు రోడ్ల మీద తిరుగుతున్నారు, ఏదో ఒక చిన్న చిన్న షాపులు పెట్టుకొని ఏదో ఒక షాపులలో చేస్తున్నారు. ఆ పరిస్థితి రాకూడదు. మంది ధనిక రాష్ట్రం, భారతదేశంలోనే మన తెలంగాణ ధనిక రాష్ట్రం.
అవును.
అంటే రాష్ట్రం ఏర్పడక ముందు కూడా ధనిక రాష్ట్రం అనేది ఒక పేరున్నది, కానీ ఇప్పుడు అది లేదుగా. అప్పుడు తెలంగాణ అప్పుల రాష్ట్రం అనేది చెప్తున్నది మన గవర్నమెంట్, మన జిల్లా యంత్రాంగం, మన రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం చెప్తున్నది.